Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. 11/5/2025 వైశాఖ శుద్ధ చతుర్దశి మన నృసింహ జయంతిగా జరుపుకుంటాం. ఈ నృసింహ జయంతి రోజు రోజంతా కూడా ఉపవాసం ఉండి ప్రదోష కాలంలో నరసింహస్వామిని కనుక షోడశ ఉపచారాలతో పూజించి జాగరణ చేసి తరువాత మనం గోదానం చేసిన, తిలలు బంగారు తిలలు దానం చేసిన, అలాగే స్వర్ణ సింహాన్ని దానం చేసినా కూడా బ్రహ్మహత్యా పాతకాలు తొలగి రుణ రోగ శత్రు బాధలు కూడా తొలగుతాయి. అంతటి విశిష్టమైన రోజు మనకి నృసింహ జయంతి. ఈ నృసింహ జయంతి రోజు స్వామివారికి పూజానంతరం వడపప్పు పానకం నివేదన చేయటం చాలా విశేషం. అలాగే ప్రతి ఒక్కరు ఎవరైతే రుణ బాధలు, శత్రు రోగ బాధలతో కానీ అప్పులతో కానీ బాధపడుతున్న వాళ్ళు కంపల్సరీగా ఈరోజు నరసింహస్వామి ఆరాధన చేసుకొని నృసింహ కరావలంబ స్తోత్ర పారాయణ చేయటం వలన చాలా అద్భుతమైన ఫలితాలు కలిగి రుణ రోగ శత్రు నుండి విముక్తి కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంది.